Hi అండి, this is Aruna. Welcome to Ganapathi Nursery Gardens. అందం తాజాదనం ఒకే చోట మన గణపతి నర్సరీ గార్డెన్స్లో. మన గణపతి నర్సరీ గార్డెన్స్లో ఫ్రెష్ చామంతుల కలెక్షన్ అయితే లోడ్ వచ్చేసిందండి. వీడియో మీకు చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుందండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి అండ్ సేవ్ చేసుకోండి. Spray varieties, button varieties, traditional beauty varieties అన్నీ ఇప్పుడైతే కనుక మన నర్సరీలో అవైలబుల్గా ఉన్నాయండి. అసలు ఫెస్టివల్ సీజన్ అంటేనే చామంతులు మ్యాండేటరీ కదండి. Super bright colours and super healthy plants, ఇవన్నీ మీ గార్డెన్కి పర్ఫెక్ట్ మ్యాచ్ అండి. Fresh shades, new styles, full on festive vibe.
Festivals అయినా ఫంక్షన్స్ అయినా మీ లుక్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళే పీసెస్ ఈ చామంతులేనండి.
పర్ఫెక్ట్ వెరైటీ అని చెప్పొచ్చండి. ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ చూసాక మీకు ఎప్పుడెప్పుడు ఈ కలెక్షన్ చూపిద్దామా అని వెయిట్ చేస్తానండి. కలర్స్ అయితే కనుక చాలా మంచి కలర్స్ వచ్చినాయండి. మొత్తం టోటల్గా టెన్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి ఇప్పుడు.
ఈ టెన్ కలర్స్లోనే త్రీ కలర్స్ డబుల్ కలర్స్ వచ్చినాయండి.
అవి కూడా చూపిస్తానండి. స్టాక్ అవ్వకముందే మీ ఫేవరెట్ కలర్ని సెలెక్ట్ చేసుకొని మీ గార్డెన్ని కలర్ఫుల్గా చేసుకోండి. మన హోమ్ డెకరేషన్కి కానీ, మన గార్డెన్ డెకరేషన్కి కానీ, పూజకి, గిఫ్టింగ్ పర్పస్, ఇలా అన్ని రకాలుగా ఈ సీజన్లో
ఈ చామంతులు పర్ఫెక్ట్ అని చెప్పచ్చండి.
చూడండి ఈ చామంతులు ఎంత అందంగా ఉన్నాయో. ఇవన్నీ హైబ్రిడ్ వెరైటీస్ అండి. Thick petals, rich colours, super blooms. ఇదే కదండి మనకు కూడా కావాల్సింది. ఈ బ్రైట్ కలర్స్ అన్నీ ఒకచోటే చూస్తుంటే నా కళ్ళు చెదిరిపోతున్నాయండి. చామంతులకి ఇప్పుడు నేను చెప్పే ఫైవ్ టిప్స్ని మీరు ఫాలో అయితే గనక కొంతవరకు న్యూ బ్లూమ్స్ని మీరు ఎంజాయ్ చేయొచ్చండి. ఈ చామంతులకి five to six hours sunlight ఉంటే గనక సూపర్ బ్లూమ్స్ ఉంటాయండి. సెకండ్ వన్, మట్టి డ్రై అయ్యాక మాత్రమే వాటరింగ్ చేయండి. అది మార్నింగ్ ఎండగా ఉన్నప్పుడు మాత్రమే వాటరింగ్ చేయండి, ఈవినింగ్ టైం చేయకండి. థర్డ్ వన్, పాడైపోయిన లీవ్స్ అండ్ ఫ్లవర్స్ ఏమైనా ఉంటే కట్ చేసేయండి.
అప్పుడు బడ్స్ తయారయ్యే అవకాశం ఉంటుందండి.
ఫోర్త్ వన్, ట్వంటీ డేస్కి ఒకసారి కంపోస్ట్ ఇవ్వండి. And last one is aphids and mealybugs వచ్చే ఛాన్స్ ఉంటుందండి. వాటికి నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకుంటే వీక్లీ వన్స్ సరిపోతుంది. రాకముందే జాగ్రత్త పడండి. ఇప్పుడు మీకు నేను చూపిస్తున్న ఈ బ్రైట్ కలర్స్ అన్ని ఇప్పుడు మన నర్సరీలో అవైలబుల్గా ఉన్నాయండి. వైజాగ్లో ఉన్న వారికి ఎవరికైనా ఈ ప్లాంట్స్ కావాలి అనుకుంటే వెంటనే పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. వైజాగ్లో ఉన్న వారికి డోర్ డెలివరీ సదుపాయం కలదు. దీన్ని మమ్స్ అంటారండి. ఇవి కూడా చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. చామంతులకి ఒక బెస్ట్ టిప్ చెప్తానండి. Five M L Saaf fungicide one litre of వాటర్లో మిక్స్ చేసి వీక్లీ వన్స్ ఎండగా ఉన్నప్పుడు స్ప్రే చేయండి. ఇలా చేయడం వల్ల ఫంగల్ ఇన్ఫెక్షన్స్ నుంచి అండ్ ఆకులు కాండం కుళ్ళిపోయే సమస్య నుంచి కంట్రోల్ చేయొచ్చండి. ఈ చామంతులు ఈ వింటర్ సీజన్లో త్రీ మంత్సే ఉన్నా వీటి నుంచి వచ్చే ఆనందం మాత్రం సంవత్సరం అంతా ఉంటుంది కదండి. మరి ఇంకా చూస్తున్నారేంటండి? మన వీడియోస్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇంకొంతమందికి యూజ్ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫీడ్బ్యాక్ ఇవ్వడం మర్చిపోకండి. Happy gardening. Thank you.